హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక డెబ్బై ఏళ్ళు పైబడిన సీనియర్ సిటిజన్లకు శుభవార్త, కేంద్ర ప్రభుత్వం మరో కొత్త పథకం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలోని సెంట్రల్ గవర్నమెంట్ దేశంలోనే డెబ్బై ఏళ్ళు పైబడిన సీనియర్ సిటిజన్లందరికీ కూడా ఆరోగ్య బీమా పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం ద్వారా ప్రతి సీనియర్ సిటిజన్ కుటుంబానికి ఐదు లక్షల వరకు బీమా సౌకర్యం లభిస్తుంది. ఇక కేంద్రం ఇందుకు సంబంధించి ఎప్పటికప్పుడు ప్రకటనలు జారీ చేస్తోంది. ఇక ఈ సీనియర్ సిటిజన్ ఆరోగ్య బీమా పథకం యొక్క పదిహేను ముఖ్యమైన అంశాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక బీమా పథకం యొక్క పదిహేను ముఖ్యమైన అంశాలైతే ఇవే. ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన అనేది కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య బీమా పథకం. ఇక రెండో అంశం వచ్చేసి తక్కువ ఆదాయ వర్గాల కోసం రెండు వేల పద్దెనిమిదిలో ఆయుష్మాన్ భారత్ పథకాన్ని ప్రారంభించారు. ఇక పిఎం మోడీ నేతృత్వంలోనే కేంద్ర మంత్రివర్గం సెప్టెంబర్ పదకొండో తారీఖున ఈ ఆరోగ్య బీమా పథకాన్ని ప్రారంభించింది. ఇక నాలుగవ అంశం వచ్చేసి సీనియర్ సిటిజన్స్ హెల్త్ ఇన్సూరెన్స్ స్కీముపై ఆదాయ పన్ను పరిమితి లేదు. ఇక ఐదో అంశం వచ్చేసి దేశంలో మొత్తం సీనియర్ సిటిజన్ల సంఖ్య ఆరు పాయింట్ ఐదు కోట్లు కాగా వారి కుటుంబాలు నాలుగు పాయింట్ ఐదు కోట్లు. ఇక ప్రతి కుటుంబానికి ఐదు లక్షల వైద్య బీమా అందించబడుతుంది. ఇక ఏడో అంశం వచ్చేసి వైద్య బీమా పొందుతున్న సీనియర్ సిటిజన్లకు ప్రత్యేక గుర్తింపు కార్డు కూడా జారీ చేయబడుతుంది. ఇక ఎనిమిదవ అంశం వచ్చేసి ఒకవేళ సీనియర్ సిటిజన్లు ఇప్పటికే ఆయుష్మాన్ భారత్ పథకం కింద లబ్ధిదారులు అయినప్పటికీ వారికి ఐదు లక్షల వరకు ప్రత్యేక గుర్తింపు కార్డును అందించబడుతుంది. ఇక తొమ్మిదవ అంశం వచ్చేసి ఒకే కుటుంబంలో ఒకరి కంటే ఎక్కువ మంది సీనియర్ సిటిజన్లు ఉంటే ఐదు లక్షల బీమాను పంచుకోవాలి. ఇక పదవ అంశం వచ్చేసి ఈ పథకం కింద అయ్యే ఖర్చులను కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సమానంగా పంచుకుంటాయి. ఇక పదకొండవ అంశం వచ్చేసి ఈ పథకంలో చేరిన వారు ప్రభుత్వ మరియు ప్రైవేటు హాస్పిటల్స్లో చికిత్స పొందవచ్చు. ఇక పన్నెండవ అంశం వచ్చేసి ప్రైవేటు కంపెనీ నుండి ఆరోగ్య బీమా ఉన్న సీనియర్ సిటిజన్లు కూడా ఈ పథకం కింద ప్రయోజనం పొందవచ్చు. ఇక పదమూడవ అంశం వచ్చేసి సీనియర్ సిటిజన్ల ఆరోగ్య బీమా పథకానికి మొత్తం మూడు వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు కేటాయించారు. ఇక పద్నాలుగవ అంశం వచ్చేసి ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు లక్ష కోట్లకు పైగా ప్రయోజనం చేకూరిందని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఇక పదిహేనవ అంశం వచ్చేసి ఆయుష్మాన్ భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రభుత్వ నిధులతో నడిచే ఆరోగ్య సంరక్షణ పథకం. ఈ విధంగా సెంట్రల్ గవర్నమెంట్ అంటే కేంద్ర ప్రభుత్వం డెబ్బై ఏళ్ళు పైబడిన సీనియర్ సిటిజన్లందరికీ కూడా ఆరోగ్య బీమా పథకాన్ని ప్రవేశపెట్టింది. అయితే ఈ పథకం ద్వారా దాదాపుగా సీనియర్ సిటిజన్లందరికీ కూడా ఐదు లక్షల వరకు బీమా సౌకర్యాన్ని అందిస్తున్నట్లుగా తెలుస్తుంది. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.